ఇప్పుడు మన ఎజెండాలో తర్వాత అంశం మన పార్టీ నాయకుడిని అదే కాబోయే సీఎం ఎన్నుకోవడం అది ఏకగ్రీవంగా మన పార్టీ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం సార్ తాగొచ్చారా మీటింగ్కి తాగి మీటింగ్లు పెట్టే సంస్కృతి మాకులే ధనంజయ గారు కొంచెం మర్యాదగా మాట్లాడండి ధనంజయ్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు ఇంకో క్యాండేట్ ఎవరున్నారు మనం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా మన నాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదా వీళ్ళే సార్ ఇప్పటివరకు వరకు సంజయ్ వయ్య గారే మా సీఎం ఆయన తర్వాత ఆయన కొడుకు అర్జున్ ప్రసాదే మా సీఎం సీఎం అర్జున్ ప్రసాద్ జిందాబాద్ సీఎం అర్జున్ ప్రసాద్ సీఎం అర్జున్ ప్రసాద్ కూర్చోండి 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 రాయ్ ఆపండి ఆపండి ఇది ఏమన్నా మీటింగ్ అనుకుంటున్నారా చేపల మార్కెట్ అనుకుంటున్నారా గొడవ కాదండి మాకు ఎలక్షన్ కావాలి అర్జున్ ప్రసాద్ సీఎం కావాలి సీఎం అర్జున్ ప్రసాద్ ఎలక్షన్స్ కావాలి అర్జున్ గారి పోటీ చేయాలి సంజయవి గారు దేవుడు సార్ ఆయన మీకు తమ్ముడు ఈ చిన్న అన్న ఈయన గారు పద్దెనిమిదేళ్ళకి మట్టం చేసి జైల్లో కూర్చుంటే బయటకి తీసుకొచ్చి పదవి ఇచ్చారు మర్చిపోయారా ఒక దేవుడు సార్ మేము మర్చిపోకుండా ఎన్ని ఆయన మేము సహించలేం ఎలక్షన్స్ జరగకపోతే మేమందరం రాజీనామా చేస్తాం అప్పుడు ఆ వాళ్ళే సీఎం అయి కూర్చుంటాడు ఏం నాటకాలు ఆడుతావ్ నీకెంత కావాల వచ్చి పట్టుకెళ్ళు డబ్బులు గురించి మాట్లాడకండి సార్ మాకందరికీ నవ్వు వస్తుంది ఏం మాట్లాడుతున్నారు ఇంకా మన ప్రజలకి ఏం దొకలేదు హి జై హింద్ ఎందుకు అనసలుగా గోల్ చేస్తారు ఎందుకు అరుస్తారు ఎందుకు ఊర్వే కేకలు పెడతారు పిచ్చకిందా అచ్చం సిఎం కావాలి పచ్చం గారి సిఎం అంటే బచ్చగాడు పిలిపిస్తాను మాట్లాడండి పిలిపించండి

నేను చెప్పినట్టు ఎవరికి చెప్పొద్దండి చెప్పు లోపల గలాట జరుగుతుంది ఫ్లాషింగ్ న్యూస్ అర్జున్ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ ఇమీడియట్లీ ముందు నుంచి అనుకుంటున్నట్టుగా సంజీవయ్య గారి రాజకీయ వారసుడు కాబోయే ముఖ్యమంత్రి ధనుంజయ అవుతాడని అటు రాజకీయ వర్గాలు ప్రజలు ఇటు మీడియా కూడా ముందు నుంచి అనుకుంటూ వస్తోంది కానీ అనుకోని సంఘటనల నేపథ్యంలో అనూహ్యంగా ఒక కొత్త వ్యక్తి పేరు తెరపైకి వచ్చింది ఆ కొత్త వ్యక్తి కూడా ఏ డిప్యూటీ సీఎం హోమ్ మినిస్టర్ అయితే ఏమో అనుకోవచ్చు కానీ ఆ కొత్త వ్యక్తి సంజీవయ్య గారి కుమారుడు ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి అర్జున్ ప్రసాద్ Oh, my

ప్రసాద్ నాకన్నా మా అమ్మకన్నా కుటుంబానికన్నా ఎక్కువగా పార్టీని ప్రేమించే వ్యక్తి సంజీవే గారు ఎన్నో వాటుపోట్లు తిని పదమూడేళ్లగా పార్టీని గెలిపిస్తూ మీ అందరికీ ఆశ్రయం ఇచ్చిన వ్యక్తి ఆయన మీలో ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్ది పేరిచ్చి పదవునిచ్చి కాపు కాసిన వ్యక్తి సంజీవయ్య గారు అలాంటి వ్యక్తికి మీరు చూపించే గౌరవం ఇదా పోయి పది రోజులైనా కాలేదు అప్పుడే పార్టీలో కుమ్ములాట్లు గొడవలు ఇదేనా మీరు ఆయన పట్ల చూపించే కృతజ్ఞత ఆయన ఆశయాలు కోరికలు తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులు ఇద్దరు మా అమ్మ మా నాన్న వాళ్ళిద్దరు కోరిన ఒకే కోరిక జన్మనిచ్చిన తర్వాత మా అమ్మ కోరిన మొదటి కోరిక మా నాన్న సంజీవయ్య గారి ఆఖరి కోరిక నేను సీఎం అవ్వాలని గారు మీకోసం ప్రాణాలు అర్పించిన మీ నేత అతి కిరాతకంగా చంపబడిన నా తండ్రి ఇలాంటి వ్యక్తి ఆఖరి కోరిక తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అన్న నిర్ణయం మీరు తీసుకోండి నాకుంది కాబట్టి నేను సీఎంగా పోటీ చేస్తాను ఆయన కోసం ఆయన్ని ప్రేమించే మీకోసం రాజకీయాల్లో అక్షరాలు దిద్దుతాను ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను సీఎంగా పోటీ చేస్తాను బరిలో అర్జున్ ప్రసాద్ సీఎం కావడం ఖాయమని అందరూ భవించిన తరుణ్ జైకి షాక్ తగిలింది ఆఖరి విషయంలో దివంగత ముఖ్యమంత్రి సంజీవయ్య కుమార్ అయిన అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ గంట క్రితం తప్ప ఎవరికీ తెలియని ఎవరు ఊహించని ఈ పేరు ఈ రోజు రాష్ట్రమంతటా మారుమోగిపోతోంది ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ తెలుసుకుందాం

ఇరవై ఆరు ఏళ్ళకే ఏకంగా సమాచార శాఖ మంత్రి కూడా అయిపోయాడు ఉన్నాయి అనేక స్కామ్లలో కూడా ఇరుకున్నాడు అంటే చేయని ఒక్క పిటిషన్ చూపించు అంటే నువ్వు అదంతా కరెక్ట్ అంటావా అసలు నీ గొడవ ఎందుకు రాని ఎవరు లేకుండా గవర్నర్ రూల్ పెట్టడం బెస్ట్ అనేది నా అభిప్రాయం నీ అభిప్రాయం గవర్నర్ రూల్ అయితే నా అభిప్రాయం అర్జున్ ప్రసాద్ సీఎం అయితే బెస్ట్ ఈ పార్టీ ఉద్భవించిన పాతిక సంవత్సరాల్లో ఈరోజు మొదటిసారిగా మా పార్టీ అధ్యక్షుడిని ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది మా పార్టీ లీడరు ఈ రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి డాక్టర్ అర్జున్ ప్రసాద్